Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం ఏం మాట్లాడుకుంటున్నాం అంటే మన జీవితాన్ని మార్చే కొన్ని టిప్స్, మన జీవితాన్ని ఎలా మారుస్తాయి. ఆ మంచి పాయింట్స్ ఏంటంటే జీవితాన్ని నాశనం చేసే కొన్ని పాయింట్స్ చెప్తాను, కొన్నేమో జీవితాన్ని మార్చే పాయింట్స్ చెప్తాను, కొన్నేమో జీవితాన్ని నాశనం చేసే పాయింట్స్ చెప్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా మొత్తం వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చేలో వీడియోలోకి చెప్పాను కదా, మన జీవితాన్ని మార్చే మంచి అలవాట్లు కొన్ని. పొద్దున్న లేవగానే ఫస్ట్ మనం ఏం చేస్తాం? గబా గబా పొయ్యి అంటిస్తామా, కాఫీయో టీయో కలుపుకుంటామా, తాగుతామా? దాని బదులు చక్కగా పొద్దున్న లేచి కొంచెం వామ్ వాటర్ తాగడం, చాయ్కి బదులుగా మంచినీళ్ళు ఎక్కువ తాగడం, చాయ్ ఆర్ కాఫీ ఏదైనా మంచినీళ్ళు ఎక్కువ తాగడం వల్ల మన హెల్త్కి చాలా చాలా మంచిది అండి. కాఫీ టీ తాగద్దా అంటే అలవాటు ఉన్న వాళ్ళం మానలేం, కానీ కొంచెం లేటుగా తాగాలి. దాని టైం కొంచెం పోస్ట్పోన్మెంట్ చేయాలన్నమాట. ఎందుకు అంటే మరీ లేవగానే కెఫిన్ ఇవి కడుపులోకి వెళ్తే కడుపులో మంటలు, ఎసిడిటీలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఫస్ట్ మనం మార్చుకోవాల్సింది ఏంటంటే మార్నింగ్ నుంచి మనం పొద్దున్న లేచి నుంచి ఏం చేస్తామో దాని నుంచి మొదలెట్టామన్నమాట. ఫస్ట్ కాఫీ టీల బదులు మంచినీళ్ళు తాగడం. ఒక గ్లాస్ మీద తాగలిగితే 2-3, కొంతమంది లీటర్ లీటర్లు తాగుతారు, ఎవరికి ఎంత శక్తి ఉందో కానీ మొత్తానికైతే కాఫీ టీ తాగకుండా మంచినీళ్ళు తాగి ఉండాలి ఫస్ట్. ఫస్ట్ పాయింట్ అది. తర్వాత ఏం చేస్తాం మనం? అసలు లేచి అవతల కాఫీ టీలు కూడా ముందు ఫోన్ పట్టుకుంటాం. ఆ ఫోన్ పట్టుకోకుండా మంచినీళ్ళు తాగి చక్కగా కాలకృత్యాలు ఏమైనా ఉంటే తీర్చుకొని బయటికి వెళ్ళిపోవడం. ఇంట్లోంచి ఉంటే నిజంగానే ఎవరైనా చేస్తాం, నేనైనా చేస్తాను, నిన్ను చెప్తాను. కానీ ఇంట్లో ఉంటే ఫోన్ చూస్తాను, నేను ఎక్కువ ఈవినింగ్ వాక్కి వెళ్ళిపోతాను, లేదంటే ఇంట్లో ఉంటే వేరే పెయింటింగ్స్ వర్క్స్ చేసుకుంటూ ఉంటాను తప్ప ఫోన్ చూడడం చాలా తగ్గిస్తాను. అంటే ఫోన్ చూడడం చాలా తగ్గించి బయటికి వెళ్ళి నలుగురిలో కలిస్తే 4 రకాల విషయాలు తెలుస్తాయి. మనసుకి బాగుంటుంది, శరీరానికి బాగుంటుంది. ఇంట్లోనే కూర్చొని కూర్చొని ఉంటే ఏముందండి. ఇది ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అండి, మేము వెళ్ళలేము అనుకోకండి. ఇది మొదటిది కూడా అంతే. చాలామంది మాకు చిన్నప్పటి నుంచి కాఫీలు టీలు అలవాటైపోయి ఇప్పుడు మీరు వద్దంటారంటే, ఇప్పుడు కూడా మన హెల్త్ మనం కాపాడుకోవాలంటే తప్పదు, కొన్ని కొన్ని చేయక తప్పదు. అలాగని పూర్తిగా మానేయమనలేదు కదా. మీరు 6, 6:30 లేచి తాగేది 7:30, 8:30కి తాగండి. అప్పుడు నీళ్లు తాగండి, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగండి. చూడడం అనేది చాలా చాలా తగ్గించేసానండి నేను. ఒకప్పుడు నేను పిచ్చిగా చూసేదాన్ని. అన్న చెడ్డ అలవాటు ఫోన్ తోటి గేమ్లు ఆడడం. కానీ ఎక్కువసేపు ఆడను, ఏదైనా కూడా లిమిట్ పెట్టుకుంటాను. ఆ గేమ్లో కూడా వరుసగా విన్నింగ్స్ వస్తే మరి ఆడతాను, కానీ ఒకసారి గేమ్ అంటే అవతల పార్ట్నర్తో ఆడతాను, ఓడిపోయాను అనుకోండి టక్కుమని కట్ చేసేస్తాను. అబ్బో నేను ఓడిపోతున్నాను ఎందుకు ఆడడం, టైం వేస్ట్, నా ఎనర్జీ వేస్ట్ అంటాను, కట్ చేస్తాను. కాబట్టి ఫోన్ పక్కన పెట్టేసి బయటికి వెళ్దాం. అంటే పక్కన పెట్టంటే మీరు పట్టుకెళ్ళండి, ఇవాళ రేపు ఫోన్ లేకపోతే బయటికి వెళ్తే పనులు అవ్వవు.
కానీ చూడకండి, ఫోన్ చూడకుండా బయటికి వెళ్ళండి. ఇవి బయటికి వెళ్ళే ఓపిక లేని వాళ్ళు కిందకి వెళ్ళండి. మీ అపార్ట్మెంట్ అయితే కిందకి వెళ్ళండి, ఇండిపెండెంట్ హౌస్ అయితే ఇంటి బయట నిల్చోండి, వచ్చిపోయేవాడిని పలకరించండి, చుట్టూ చూస్తుండండి. ఇది మంచి అలవాటు అండి. తర్వాత మధ్యాహ్నం పూట ఎక్కువగా నిద్రపోతాం. అస్సలు మధ్యాహ్నం నిద్ర అన్నదట ఒక ఓన్లీ పవర్ నాప్ అట, ఓ 10 నుంచి 15 నిమిషాలు. కొంతమంది గంటలు గంటలు గంటలు. నేను కానీ మానేయాలి. మానేయకపోతేనండి రెండు నష్టాలు. రాత్రి నిద్ర పట్టదా, రాత్రి అంతా కూర్చుంటే పొద్దున్నేసలా కళ్ళు తిరగడం, బుర్ర తిరగడం. రెండోది ఒబెసిటీ కంపల్సరీగా వస్తుంది. మధ్యాహ్నం నిద్రపోయాం అనుకోండి, గ్యారంటీగా వెయిట్ గెయిన్ చేస్తాం. అది చాలా ఎక్స్పీరియన్స్ అయినా అందరికీ తెలిసిందే. అందులో తినగానే కూడా అస్సలు చేయకూడదు. తినగానే అసలు 10 నిమిషాలు కూర్చున్న తర్వాత 10 నిమిషాలు నడిచిన తర్వాతే మంచం కానీ సోఫా కానీ ఎక్కాలి. కానీ అది కూడా నిద్రపోకుండా ఊరికనే పవర్ నాప్ అలా కూర్చొని ఫోను పుస్తకం చదువుతుంటే గ్యారంటీ నిద్ర వస్తుంది ఎలాంటి వాళ్ళకైనా. ఒక చిన్న కునుకు ఇలా తీసేయడం, లేచిపోవడం, అంతేగాని ఓ గురకలు పెట్టి ఏసీ, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏసీ వేసేసుకొని దుప్పట్లు కప్పేసుకొని పడుకోకండి. తర్వాతది ఎవరితోనా మాట్లాడతాం అందరం ఒకరితో ఒకరితో మాట్లాడండి. కానీ ఫస్ట్ ఏంటంటే వినడం నేర్చుకోవాలి మాట్లాడే ముందు. ఊరికే మనమే వన్ వే అవ్వకూడదు, అవతల వాళ్ళు చెప్పేది కూడా వినాలి. వాళ్ళు ఏం చెప్తున్నా విని దానికి తగిన సమాధానం చేతనైతే చెప్పాలి, లేకపోతే డౌట్ ఉంటే అడగాలి. అంతేగాని ఓ వాగేసుకొని వాగేసుకొని వెళ్ళామనుకోండి, అందరి దగ్గర చెడ్డవాళ్ళం అయిపోతాం, శత్రుత్వం పెరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను కూడా వినడం నేర్చుకుంటే అది మంచి అలవాటు అండి. వినడంలో కూడానండి మనం అనుకుంటాం కానీ వినడం వినడం అని చెప్తారు కానీ అవతల వాళ్ళ మాటలు వింటుంటే మనకి ఎన్నో తెలియని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు మన ప్రవచనకర్తలు వాళ్ళ మాటలు వింటున్నాం, ఎందుకు వింటున్నామండి? అది వినడమే కదా. అలాగే మనుషులతో మాట్లాడేటప్పుడు కూడా అవతల వాళ్ళు మాట్లాడుతుంటే మనకన్నా పెద్దవాళ్ళు అవ్వచ్చు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఆడవచ్చు, మగవచ్చు, పిల్లవచ్చు, పెద్దవచ్చు. కొంతమంది కొంచెం బాగా మాట్లాడతారు, చాలా బాగా అందంగా వాళ్ళు మాట్లాడుతుంటే వినాలనే ఉంటుంది. అలాంటి వాళ్ళ మాటలు వింటూ ఉన్నాం అనుకోండి, మనకి ఎన్నో లాభదాయకమైన మాటలు మన చెవిలోకి ఎక్కుతాయి, మన బుర్రలోకి ఎక్కుతాయి, మనకి ఎన్నో లాభాలు చేరుస్తాయి. కానీ తప్పకుండా మాట్లాడడం కన్నా ముందు వినడం నేర్చుకోవాలి. విన్న తర్వాత మీకు డౌట్లు ఉన్నాయనుకోండి అప్పుడు అడగండి. మధ్యలో మాట మధ్యలో అవతల వాళ్ళు మాట్లాడుతుంటే మాట మధ్యలో తుంచేయడం, దానివల్ల ఏంటంటే అవతల వాళ్ళు అవమానపరిచినట్టు ఉంటుంది. రెండోది, అవతల వాళ్ళు మంచి టాపిక్ ఏది చెప్తుంటారు, మనం 2-3 సార్లు మనం ఆపాము, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, ఆ టాపిక్ అక్కడ కట్ చేస్తారు, చెప్పరు. ఇంకా అది మనకి ఎంతో అవసరమైనది. లేదా నలుగురు ఐదు గ్రూప్లో అనుకోండి, మనకి ఇంట్రెస్ట్ లేదు, మనం ఇలా క్వశ్చన్స్ వేస్తున్నా మిగిలిన వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా, వాళ్ళు ఎంతో శ్రద్ధగా వింటుంటారు. ఇలా అడిగేసరికి వాళ్ళు టాపిక్ కట్ చేస్తే అవతల వాళ్ళు ఎంతో బాధపడతారు కదా. ఈ పాయింట్స్ ఏంటి? జీవితంలో మంచి అలవాట్లు. ఇంకా మంచి అలవాట్లు చెప్తాను.
ఫస్ట్ నేను చెప్పాను కదా ముందు, అక్కడ బ్రేక్ వచ్చింది కొంచెం. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అసలు స్కిప్ చేయకూడదు, చిన్నవాళ్ళు కూడా స్కిప్ చేయకూడదు. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మధ్యాహ్నం లంచ్ హెవీ లంచ్ తీసుకుంటాం, ఒబేసిటీ పెరుగుతుంది మొదటిది. రెండోది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, ఎవరికైనా వస్తుంది, పెద్దవాళ్ళకి వస్తుంది, చిన్నవాళ్ళకి. అంటే ఖాళీ కడుపున ఉంటాము, ఖాళీ కడుపున ఉండేసరికి గ్యాస్ ఫామ్ అవుతుంది, దాంతో ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకూడదు. లంచ్ తీసుకోవడం కూడా ఏదైనా బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా ఒక టైం మెయింటైన్ చేసుకోవాలి. ఒక time to time 9:30 to 10 లేదా మీ ఇష్టం, ఎవరి టైం ఎవరికి వీలు బట్టి వాళ్ళు చేసుకోండి బ్రేక్ఫాస్ట్. లంచ్ కూడానండి హెవీ లంచ్ తీసుకోకూడదు ఎవరైనాను. మంచి పోషక విలువలు ఉన్న ఆహారం చూసుకొని ప్రతిరోజు మనం తినే ఆహారంలో కూరలు కంపల్సరీగా ఉండాలి. చాలామంది కూరలు తీసుకోరు. ఏ పప్పు వేసేసుకుందామా ఆవకాయ అంటే చారు వేసేసుకుందామా ఆవకాయ వేసుకుని చారు అనుకుంటారు. కాదు, కూరలు కంపల్సరీగా పెట్టుకోండి. ఏదో ఒక కూర, ఆకు కూర అయినా పెట్టుకోండి, మామూలు కూర ఏదో కూరగాయలు పెట్టుకోండి. ఎగ్ తినేవాళ్ళు ఎగ్గులు, అలాగే వాళ్ళు ఎవరిష్టం వాళ్ళదనుకోండి. మాది మేమైతే ఒక కూర కంపల్సరీ చేసుకుంటాం. ఎట్టి పెట్టే మనకి ఎన్నో ప్రోటీన్స్ వెళ్తాయి, ఎంతో హెల్తీ ఫుడ్ కూర తినడం వల్ల. కాబట్టి కూర చేసుకోండి. డిన్నర్ అనేది 7:30 8 లోపు చేసేసాం అనుకోండి, ఎంతో హెల్తీగా ఉంటాం. డిన్నర్ చాలా లైట్గా తీసుకోవాలి. ఆయిలీ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ తీసుకుంటే రాత్రంతా ఎసిడిటీ ఫామ్ అవుతుంది. కాబట్టి డిన్నర్ అనేది చాలా సింపుల్గా డిన్నర్ తీసుకొని ఉన్నాం అనుకోండి, మన అలవాట్లో మంచి అలవాట్లు ఇది కూడా చేర్చుకోవచ్చు. అలాగే నిద్ర కూడా, మధ్యాహ్నం నిద్రపోకూడదని చెప్పాను కదా, టైం టు టైం రాత్రి early bed early wake up అని తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి. దానివల్ల ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళకి ముఖ్యంగానండి అన్ని పనులు సానుకూలంగా చక్కగా అవుతాయి. లేట్గా 1 గంటకి 2 గంటలకి 3 గంటలు పడుకుని పొద్దున 8 గంటలు లేచామండి, ఏ పనులు అవుతాయి? ఒళ్ళంతా తిరుగుతూ ఉంటుంది, బుర్రంతా తిరుగుతూ ఉంటుంది, అసలు చిరాగ్గా ఉంటుంది. కాబట్టి తొందరగా పడుకోండి. ఏదైనా జీవితంలో ఫస్ట్ ఇంకో మంచి అలవాటు ఏంటంటే టైం మేనేజ్మెంట్ ఉండాలి కంపల్సరిగా. లైఫ్ అనేది టైం మేనేజ్మెంట్ మీదే ఉంటుంది. Time to time, time to time, ఈ టైంలో చేయాలి, ఈ టైం అది బుర్రలో ఉండిపోవాలి మనకి. లేచామా రోజు మనకి రోజు అలారాలు పెట్టుకోకట్లేదు. రోజు 6 గంటల నుంచి 6:30 మధ్య, 5 నుంచి ఎవరి టైం బట్టి వాళ్ళు అడ్జస్ట్ చేసుకుని లేచిపోయి అలా టైం టేబుల్ రాదు మన బుర్రలో. అలా దీని తర్వాత ఇది చేయాలి కదా, దీని మన బుర్రలో అది ఒక వారం రోజులు చేస్తే అది ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. చక్కగా టైం టు టైం అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని చెయ్యొచ్చులే లేవచ్చులే అన్నది మంచి అలవాటు కాదు. ముఖ్యంగా మనం నెంబర్ 1 మంచి అలవాటు ఏమిటి చేసుకోవాలంటే టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. దాంతో మనం మంచి హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతాం, హెల్దీగా ఉండగలుగుతాం, ఎంతో హాయిగా సంతోషంగా ఉండగలుగుతాం. మనమే ఉండడం కదండి, ముందు ఆడవాళ్ళు ఇలా చేసుకుని ఇంట్లో మగవాళ్ళు పిల్లలు అందరూ కూడా మనతో పాటు ఫాలో అయ్యేటట్టు మనమే వాళ్ళకి చెప్పి చక్కగా వాళ్ళకి కూడా హెల్దీ లైఫ్ హ్యాపీయెస్ట్ లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఇవేమిటి జీవితంలో మంచి అలవాటు. జీవితంలో చెడ్డ అలవాటు చెప్తాను ఇప్పుడు, కొన్ని పాయింట్స్ చెప్తాను. ఎక్కువగా నిద్రపోవడం అంతే కదా. కొంతమంది చూడండి ఎప్పుడు చూసినా పడుకొనే పడుకొనే ఉంటారు. ఎక్కువగా నిద్రపోకూడదు, దరిద్రం అంటారు చూసారు. పూర్వం అనేవారు ఎక్కువ నిద్రపోతే దరిద్రం అని. ఆ దరిద్రం కన్నా ఇంట్లో నెగిటివిటీ, అదే నెగిటివిటీ, అదే దరిద్రం. పూర్వం దరిద్రం అనేవారు, మనం ఇప్పుడు నెగిటివ్ ఎక్కువ వస్తుంది. బాడీలో నెగిటివ్ వస్తుంది, ఇంట్లో నెగిటివ్ వస్తుంది. ఇంట్లో ఇంక ఏ పని అవ్వదు, ఓ ఇల్లు వాకిలి శుభ్రం ఉండదు, లేదంటే ఏ పని చేయబుద్ధి అవ్వదు, అలా పడుకొని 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 వల్ల ఆ నిద్ర ఎక్కువ వచ్చిన వాళ్ళు ఏంటంటే వెంటనే లేచి మొహం కడుక్కొని బట్టలు వేసుకొని కొంచెం సేపు రౌండ్ ఎక్కడికో వేసుకొని చక్కగా నడిచి, చిన్న దూరం నడిచి, లేదు ఎవరికన్నా ఎవరింటికన్నా వెళ్ళో ఎవరితోటనో లేకపోతే ఓ షాపుకి వెళ్ళి లేకపోతే విండో షాపింగ్ చేసుకొని ఎవరికి ఏది వీలైతే అది చేసుకొని ఆ నిద్రను తేలగొట్టుకోవాలి. ఒక 10 రోజులు ఏదైనా బాడీ మనం చెప్పినట్టే ఉంటుంది. మీరు ఒక 10 రోజులు అలా చెయ్యండి, తర్వాత మీకు నిద్ర రమ్మన్నా రాదా, నిద్ర ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. లేదు రేపు చేద్దాం రేపు చేద్దాం అనుకుంటే ఆ రేపు బోర్డు మీద గోడ మీద ఉంటుంది, మనం మటుకు మంచం మీదే ఉంటాం. అతి నిద్ర మహాదరిద్రం, పరమదరిద్రం అంటారు అందుకనే. కాబట్టి నిద్ర తగ్గించుకోండి. నిద్ర తగ్గించుకోవడం వల్ల ఏంటంటే ఇది ఒబిసిటీ తగ్గుతుంది, బ్రెయిన్ బాడీ చాలా షార్ప్గా ఉంటాయి. మనం ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుని బయటికి వెళ్తూ ఉండడం, ఎవరితోనో యాక్టివ్గా మాట్లాడడం, ఏం లేదు ఇంట్లో పనులు ఇంట్లో అన్నీ సర్దుకుంటూ ఉండడం. మగవాళ్ళు కూడా చేయొచ్చు, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు, పిల్లలు కూడా చేయొచ్చు. ఎవరు అల్మార్లు వాడు నిద్ర వచ్చినప్పుడు ఎవరు అల్మార్లు వాడు సర్దుకుంటూ ఉండడం, లేకపోతే ఎవరికి ఇంట్రెస్ట్ అయిన పని వాళ్ళు చేసుకుంటూ ఉండడం. దీనివల్ల నిద్ర తగ్గుతుంది. నిద్ర తగ్గామనుకోండి మనలో పాజిటివ్ బాగా వస్తుంది, మనం హెల్తీగా హ్యాపీగా ఉండగలుగుతాం. నెక్స్ట్ ఇదండి చాలామందికి ఉన్న అలవాటు అండి, చిన్న విషయానికి కోపం వచ్చేస్తుంది. ఏం నువ్వు ఇలా చేసావంటే అదిగో నువ్వు నన్ను అనేదానివా, నువ్వు నన్ను అనేవాడివా. ఇటు వైఫ్ అయినా హస్బెండ్ అయినా పిల్లలైనా తల్లిదండ్రులు ఎవరినన్నా అడిగామనుకోండి, వాళ్ళు తప్పు చేశారు ఎందుకు ఇలా చేసావు అని అడిగితే చాలు వాళ్ళు చర్రమని లేచిపోతారు మన మీదకి. అది వాళ్ళ చేతకానితనాన్ని వాళ్ళ కోపాన్ని అలా చూపిస్తారు. వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళకి తెలుసును, కానీ ఏంటంటే ఆ తప్పుని కప్పిపుచ్చుకుందికి నోరు పెట్టుకొని మన మీద పడిపోతారు, కోపం తెచ్చుకుంటారు. కోపం అన్నది తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని ఆ కోపం అనేది పెద్ద శత్రువు. ఇలా ప్రతి విషయానికి మీరు కోపం పడితే మీకు నాన్న వాళ్ళు ఉండరు, ఓ ఫ్రెండ్స్ ఉండరు, చుట్టాలు ఉండరు, పిల్లలు ఉండరు, ఆఖరి విసిగిపోయి భార్య కూడా మీతో మాటలు మానేస్తుంది. భర్త అయితేను భార్య అలా విసుక్కుంటే భర్త మానేస్తాడు. ఒంటరి జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితిలోని కోపాన్ని తగ్గించుకుందికి ఇచ్చిన చాలా చిట్కాలు నేను నా పాత వీడియోలో చెప్పాను. లేదంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుని కోపం ఏం చేస్తే తగ్గుతుందో చూసుకొని కోపాన్ని తగ్గించేస్తే ఎప్పుడూ చిరునవ్వు మొహం మీద పెట్టుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ చుట్టూ అందరూ చేరతారు. చేరడం అంటే అందరూ మిమ్మల్ని ఇష్టపడతారు, మీకు కూడా మంచి పేరు వస్తుంది, మంచి మంచి పనులు చెయ్యాలని వస్తుంది, మీలో ఉన్న నెగిటివిటీ పోయి పాజిటివ్ వస్తుంది, ఎన్నో వస్తాయండి. కాబట్టి ముందు కోపాన్ని తగ్గించేసుకోండి ఎవరైనా కోపం ఉన్నవాళ్ళు.
తర్వాతది చెడ్డ ఆలోచనలు చాలామందికి వస్తాయి. అంటే అందరికీ వస్తాయి, ఒక్కోసారి నాకు వస్తాయి. అంటే నెగిటివ్ థింకింగ్లు అనవసరం, దానివల్ల మనం సాధించేది లేదు. కానీ దానివల్ల ఏంటంటే మన బాడీలో నెగిటివ్ వచ్చిందంటే మన ఓన్లీ హెల్త్ అంతా పాడైపోతుంది, బ్రెయిన్ అంతా పాడైపోతుంది. అక్కర్లేని ఆలోచన అలా చుట్టుముట్టి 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 అనవసరంగా హెల్త్ పోగొట్టుకుంటాం. ఏదన్నా చెడ్డ ఆలోచన రాగానే దాన్ని తప్పించుకుంది మంచి ఆలోచనలు ఏమైనా చేయాలి, లేదు మంచి మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయాలి. వెళ్ళదు, మనసు వెళ్ళదు. చెడ్డ ఆలోచన బుర్రలో ఉంటే ఏ పని చేయబోతుందో దాన్నే develop one by one, one by one, దాని మీద ఒక ఆలోచన మీద ఒక ఆలోచన, ఒక ఆలోచన డెవలప్ చేసుకుంటున్నాం తప్ప మనం ఎందుకు ఈ చెడ్డ ఆలోచన కట్ చేద్దామా మంచి ఆలోచనకు వెళ్దామని మనకు తోచదు. ఆ టైంలో ఎవ్వరికీ తోచదు, మీకే కాదు నాకే కాదు. కానీ ఇది ఎలా వస్తుందంటే ప్రాక్టీస్ మీదే వస్తుంది. ఇలాగైంది కదా, మనకి ఇది అవుతుంది, మన ఇలా మనం ముందు మనసులో ఎప్పుడు కూడా రిహార్సల్స్ కొన్ని కొన్ని అలా వేసుకోవాలి. మనకి చెడ్డ ఆలోచన వచ్చిందంటే వాటిని పడగొట్టడానికి మంచి ఆలోచన ఏమిటి చెయ్యాలి, ఏమిటి చెయ్యాలి, మంచి ఆలోచన చెయ్యాలి, మంచి ఆలోచన చేయాలి అనుకుంటాను. అప్పుడు చెడ్డ ఆలోచన రాగానే ఇది ఇలా మీకు మారుమ్రోగుతూ ఉంటుంది కదా చెవులోని, అప్పుడు చెడ్డ ఆలోచన పోగొట్టి మంచి ఆలోచనలకి వెళ్ళగలుగుతారు, ఆలోచించగలుగుతారు. కాబట్టి తర్వాత మనది చాలా ముఖ్యమైనదండి, నిన్ను నువ్వు నమ్ముకోకపోవడం. మనల్ని మనం నమ్ముకోం. మనలో ఇంత కెపాసిటీ ఉంది, మనం ఈ పనులు చేయగలం, మనకి ఇంత టాలెంట్ ఉంది, ఇన్ని అనుకుంటాం. ఎవరో వచ్చి ఓ గాలి ఏదో బెలూన్కి చిన్న సూదితో పొడిచినట్టు పొడిస్తే గాలి తుస్సని ఎలా పోతుంది. ఎవడో ఓ డైలాగ్ వదులుతాడు, నీకేం చేతనమనరా, నువ్వు చేయలేవు, నీకంత స్టఫ్ లేదు, నీకంత ధైర్యం లేదు, నువ్వు అంత పెట్టుబడి పెట్టలేవు వ్యాపారం ఎక్కడైతే, ఇలా రకరకాలుగా అన్నారనుకోండి, ఆటోమేటిక్గా మనం నిస్త్రానికి గురైపోతాం. మనలో బాడీలో అంతా నెగిటివిటీ వస్తుంది. కాకుండా మన మీద నమ్మకం, సరే నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పింది ఏదో చెప్పావు కదా, నేను చేయవలసింది నేను చేస్తానని మన మీద మన నమ్మకం గట్టిగా పెట్టుకొని ఏ పని ప్రారంభించినా నేను సక్సెస్ అవుతానని మనం గట్టిగా నమ్ముకున్నాం అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధిస్తాము, ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ముందు మన మీద మన నమ్మకం బాగా బాగా పెంచుకోవాలి. ఇవాళ మంచి ఆలోచన అంటే ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలు ఉంటాయి. వింటూ ఆగిపోవడమా లేక వినకుండా సాగిపోవడమా అనేది నీ అడుగుల్లో ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీరు చెప్పండి, ఇదేమంటారు అని. ఓకే ఫ్రెండ్స్, ఎంత ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.